హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసి చిన్నపిల్లలకి పెట్టే ఉగ్గుని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏందో క్లియర్గా చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితేను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ uggu 6 మంత్స్ నుంచి 12 మంత్స్ బేబీస్కి ఇవ్వచ్చండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ఒక ప్లేట్ తీసుకొని ఒక కప్పు రైస్ తీసుకోవాలి. రైస్ని కాస్త ఎక్కువే తీసుకోవాలండి. నేను ఇక్కడ 120 గ్రామ్స్ రైస్ తీసుకున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్లు మినపప్పు, 2 టేబుల్ స్పూన్లు కందిపప్పు, 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు, 1 టేబుల్ స్పూను పొట్టు ఉన్న పెసరపప్పు తీసుకోవాలి. మీ దగ్గర పొట్టు ఉన్న పెసరపప్పు లేనట్లయితేను 2 టేబుల్ స్పూన్లు నార్మల్ పెసరపప్పునే తీసుకోండి. అలాగే 1.5 టేబుల్ స్పూను శనగపప్పు తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు ఎర్ర కందిపప్పు తీసుకోవాలండి. ఈ ఎర్ర కందిపప్పు మీ దగ్గర లేనట్లయితేను స్కిప్ చేసేయండి. అలాగే 5-6 జీడిపప్పులు, 5-6 బాదం పప్పులు తీసుకోవాలి. ఇంకా ఇందులో పిస్తా కూడా యాడ్ చేయొచ్చండి, నేనైతే వేయట్లేదు. అలాగే ఇందులో 1 టేబుల్ స్పూను సగ్గుబియ్యం తీసుకోవాలి. మీ పిల్లలు ఫ్రీగా మోషన్ వెళ్తున్నట్లయితేను ఈ సగ్గుబియ్యాన్ని స్కిప్ చేసేయండి. వీటన్నిటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని వాటర్ని యాడ్ చేసి 2-3 సార్లు ఈ దినుసుల్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసిన తర్వాత వాటర్ మొత్తం డ్రైన్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా డ్రైన్ చేసుకొని ఒక 10 మినిట్స్ అలాగే వదిలేసి తర్వాత ఒక పలచాటి కాటన్ క్లాత్ మీద ఈ దినుసుల్ని వీడియో క్లిప్లో చూపించే విధంగా చేత్తో బాగా పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఒక 10 మినిట్స్కి ఈ దినుసులు మొత్తం బాగా డ్రై అయిపోతాయండి. ఇవి ఎండలో పెట్టి ఆరబెట్టాల్సిన అవసరం ఏమీ లేదు, ఫ్యాన్ కింద కూడా ఆరిపోతాయి. ఇప్పుడు వీటిల్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయి కాస్త వేడైన తర్వాత మనం డ్రై చేసుకున్న దినుసుల్ని వేసుకొని మంటని సిమ్లో ఉంచి వీటిల్ని మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలండి. మీరు అలాగే వదిలేస్తే అడుగున ఉన్న రైసు పప్పు అనేది మాడిపోతాయి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మీకు వేగిందా లేదా అని తెలియడం కోసం ఈ దినుసుల్లో నుంచి ఒక మంచి ఫ్లేవరు వస్తుందండి. అప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను జీలకర్ర, 1 టేబుల్ స్పూను వాము వేసుకోవాలి. ముందుగా వాము జీలకర్ర వేసుకుంటే వాష్ చేసేటప్పుడు ఈ ఫ్లేవర్ అంతా పోతుంది. ఇలా వేగిన వీటిల్ని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ దినుసుల్ని మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ కాస్త బరక ఉన్నట్టు మిక్సీ పట్టుకున్నానండి. మీకు కావాలన్నట్లయితేను ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు మీకు ఎంత పిండి కావాలో అంత uggu పిండిని తీసుకొని ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక టీ గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మంటని మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఉగ్గుని ఉడికించుకోవాలండి. చూడండి, ఇక్కడ 1 మినిట్కి ఉగ్గు అంతా బాగా దగ్గర పడింది. అలాగే మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా బాగా దగ్గర పడ్డిన తర్వాత ఇందులో చిటికెడు ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, మా పాపకి నెయ్యి వేస్తే నచ్చదండి, దానికోసమే వేయట్లేదు. ఇలా బాగా మిక్స్ చేసుకొని కాస్త లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. ఇది కాస్త చల్లారిన తర్వాత గట్టిగా అవుతుంది. అలాగే పిల్లలకి తినిపించేటప్పుడు కాస్త గోరువెచ్చంగానే తినిపించాలండి. చూసారు కదా ఉగ్గు అనేది ఎలా చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.